పితృపక్షం కాలంలో పురుషులు చేయకూడని ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయరాదు. అంతేకాదు, పితృపక్ష సమయంలో మగవారు కొత్త వస్తువులను, కొత్త బట్టలను కొనుగోలు చేయవద్దు అని పండితులు చెబుతున్నారు. ఈ పితృపక్ష సమయంలో తామసిక ఆహారానికి దూరంగా ఉండాలి. సాత్విక ఆహారం తీసుకోవాలి. మద్యం, మాంసం వంటి వాటిని తీసుకోరాదు. పితృపక్షాల సమయంలో పొరపాటున కూడా జుట్టు కత్తిరించుకోకూడదు. గడ్డం చేసుకోరాదు. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని నమ్మకం. పూర్వీకులకు నిర్వహించే శ్రాద్ధ కర్మల కోసం చేసే వంట విషయంలో, పాత్రల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఇనుమ పాత్రలో ఆహారాన్ని పొరపాటున చేయవద్దు. కుండ, రాగ, ఇత్తడి పాత్రలు శ్రేష్టం. కొత్త ఇంట్లోకి అడుగు పెట్టడం, కొత్త వ్యాపారం ప్రారంభించవంటివి చేయరాదు. తినే ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి నిషేధం. ఒకేలా ఈ సమయంలో పెళ్లిళ్లు, నామకరణ మహోత్సవం వంటి శుభకార్యాలు చేసుకోవడం మంచిది కాదు. పితృపక్షంలో శతదేవతలకు ఆగ్రహం తెప్పించే పనులను చేసే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, డబ్బు నష్టం తప్పదని పండితులు చెబుతున్నారు.